ఇప్పుడు నేనేమో చాలా తీవ్రమైన అట్టుడికిపోయే సమస్య ఉంది, కాంగ్రెస్ పార్టీ ఇవాళ కూడా మీన వేషాలు వేసి ఇంకొకరి మీద నెపం వేసి మళ్ళీ వాయిదా వేయొద్దని బీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఇంత కీలకమైన అంశాన్ని మీ ముందు మీ ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలి, ఈ కాంగ్రెస్ సోయున్న పార్టీకి తెలియాలని విజ్ఞప్తి చేస్తూ అంత కీలకమైన ఎజెండా పెట్టుకున్నాం. మీరనే ఎజెండా ఉంటుంది, ఆ ఎజెండా అన్ని పార్టీలలో ఉంటుంది. ఆ రాజగోపాల్ రెడ్డి అడ్డగోలుగా మాట్లాడతాడు మాట్లాడతాడు రాజగోపాల్ రెడ్డికి ఏందో తేల్చమని రాండి. అన్ని రాజకీయ పార్టీలలో భిన్నాభిప్రాయాలు ఉంటాయి, ఆ భిన్నాభిప్రాయాల్లో భాగంగా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయొచ్చు, అవన్నీ కూడా సమసిపోతాయి, జరుగుతూనే ఉంటాయి. ప్రజాస్వామ్యం అని మీరే అంటారు కదా, ప్రజాస్వామ్యంలో ఎవరైనా ప్రశ్నించే అవకాశం ఉంటుంది అంటారు కదా, ప్రశ్నించనియండి, దానికి సమాధానం దొరుకుతుంది కూడా.
అంటే ఎమ్మెల్సీ పైన బెదిరింపులకు పాల్పడుతున్న కుట్రదారులు అనేది కామెంట్ చేశారు.
అదే ఆమె వ్యక్తీకరించిన అభిప్రాయాన్ని ఆమె సమాధానం చెప్పుకుంటుంది, పార్టీ తన పని తాను చేసుకుంటూ పోతుంది. సందర్భోచితంగా ఏ నిర్ణయం పార్టీ తీసుకోవాలి ఆ నిర్ణయం తీసుకుని ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదో జరగకూడని నేరం బీఆర్ఎస్లోనే జరుగుతుంది, ఇంకా ఏ పార్టీలో జరగడం లేదనేది అనుకోదు. అన్ని పార్టీలలో భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు అనేటివి ఉన్నాయి. వారి అభిప్రాయం వారు వ్యక్తం చేశారు, దానికి పార్టీ పరంగా మేము స్పందించాల్సిన అవసరం అయితే లేదు.